హాయ్ అండి, welcome to our YouTube channel. ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మాట్లాడతా. అలాగే మీ పేరు ఉందా లేదో చెక్ చేసుకోండి. Statement showing the eligible beneficiary list in Mankal one six seventy after visiting in three sixty degrees app for allotment. Three sixty డిగ్రీస్లో పూర్తి వెరిఫికేషన్ చేసి ఆరు వందల డెబ్బై ఇండ్లు అయితే మన్కాల్ వన్ డబుల్ బెడ్రూమ్లు అయితే అలాట్మెంట్ చేయడం అయితే జరిగింది కలెక్టర్ గారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు సీరియల్ నంబర్, అలాగే serial number in collector allotment list, అలాగే అప్లికేషన్ నేమ్, అలాగే క్యాస్ట్కి సంబంధించి, తర్వాత జెండర్, తర్వాత మొబైల్ నంబర్, తర్వాత ఆధార్ నంబర్, తర్వాత ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉందో మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి, అలాగే కాలనీ నేమ్ వచ్చేసి మన్కాల్ వన్ డబుల్ బెడ్రూమ్లో నిర్మించారన్నమాట మన్కాల్ వన్లో. దానికి సంబంధించి అలాట్మెంట్ హౌస్ నంబర్, అలాగే క్యాస్ట్ ఈ, అలాగే అడ్రస్, అంటే వాళ్ళు ఎక్కడి నుంచి అప్లై చేశారు అనేది అడ్రస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది వాళ్ళది. పూర్తిగా మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా ప్రతి ఒక్క బెనిఫిషరీ నేమ్ అయితే చూసుకోండి. ఇక్కడ క్లియర్గా నేను స్క్రోల్ చేస్తూ ఉంటా, ఒక్కొక్కరు మీ నేమ్స్ ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. దాదాపు ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఇందులో ఉన్నాయి, పూర్తి సమాచారం వాళ్ళ నేమ్ తోటి ఇక్కడ చూసుకోవచ్చు. మన్కాల్ వన్కు సంబంధించి మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో గతంలో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ అయితే శాంక్షన్ చేశారో కలెక్టర్ గారు. ఇక్కడ మొత్తం మన దగ్గర ఇరవై ఐదు పేజీలకు సంబంధించి పీడిఎఫ్ ఫైల్ అయితే ఉంది, చూసుకోవచ్చు క్లియర్గా. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. మీకు సంబంధించిన కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా డబుల్ బెడ్రూమ్ లిస్ట్ వస్తే నేను మన ఛానల్ ద్వారా నేను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. దాని ద్వారా మీకు కూడా ఇల్లు వచ్చినట్టు తెలుస్తుంది. అలాగే ఇంకోటి లిస్ట్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది, అలాగే లిస్ట్ వన్ అలాగే లిస్ట్ టూకి సంబంధించి ప్రతి ఒక్క చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ప్రజెంట్ లిస్ట్ వన్లో మనం చూసుకున్నట్టయితే ఇంటే లిస్ట్ త్రీ కావచ్చు, లిస్ట్ టైప్ వన్ కావచ్చు, అలాగే పేమెంట్లకు సంబంధించిన కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ప్రతి ఒక్క అప్డేట్ అయితే మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నేను క్లియర్ అప్డేట్స్ అయితే నేను గతం నుంచి మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు కూడా అదే ఉత్సాహంతో అదే ఆలోచనతో ముందుకెళ్ళాలని చెప్పేసి మీకు క్లియర్గా చూపెట్టాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. చూసుకోవచ్చు క్లియర్గా ప్రతి ఒక్క బెనిఫిషియరీ నేమ్ అయితే చూసుకోవచ్చు. అలాగే హిందూ, మైనారిటీ, క్యాస్ట్కి సంబంధించి అలా పూర్తి అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే ప్రతి ఒక్కరికి కోటా కింద ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ వాళ్ళకు కావచ్చు, తర్వాత అదర్స్ చూసుకోవచ్చు. ప్రతిదీ ఇక్కడ మీకు క్లియర్గా చూసుకోవచ్చు. క్యాస్ట్ ఈ దగ్గర ఉందా ఇక్కడ ప్రతిదీ ఇదనమాట. అలాగే మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ మీకు సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే నేను కామెంట్లో రిప్లై చేయకపోతే నా మెయిల్ ఐడి ఉంది కదా, Sanukam Abhilash five four nine Sanukam mail పనిచేయట్లేదు కదా, okay, Sanukam Abhilash at the rate Gmail dot com ఉంటుంది. దానికైతే మీరు మెయిల్ చేయొచ్చు. మెయిల్ ద్వారా కూడా మీకు పూర్తి సమాచారం అయితే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దాని ద్వారా మీకు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాను. ఇంకా చూసుకోవచ్చు, ఫైవ్ ట్వంటీ ఫోర్ ఇండ్లు అయితే లిస్ట్ అయితే మన దగ్గర వచ్చేసింది. ఇంకా చూసుకోవచ్చు, అట్లా కిందికి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోదాం రా. ఇదనమాట మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్ లిస్ట్ అయితే మన చేతికి వచ్చినాయి. ఇట్లానే మన గతం నుంచి నేను చెప్తున్నాను, ఎలాంటి డబుల్ బెడ్రూమ్ సంబంధించిన లిస్టులు కావచ్చు, ప్రతిదీ మన దగ్గరికి అయితే వచ్చేస్తాయి మన దగ్గరికి మన దగ్గర ఎందుకంటే మనకు జిహెచ్ఎంసీ వర్గాల నుంచి, అలాగే మన తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ నుంచి ప్రతి ఒక్కరి నుంచి మనం ఎప్పటికప్పుడు అప్డేట్లు అయితే సేకరిస్తుంటాం. అప్డేట్ ద్వారానే మీకు ఈ లిస్ట్ అనేది మీకు షో చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, సిక్స్ సెవెంటీ ఫ్లాట్లకు సంబంధించి పూర్తి వివరాలతో మేము ఒకటి పీడిఎఫ్ ఫైల్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చాను. ఇక్కడ చూసుకోవచ్చు, తహసీల్దార్ మహేశ్వరం అడ. ఇందులో ఆల్రెడీ కొంతమంది పట్టాలు అయితే తీసుకున్నారంట. ఈ ఇందులో ఎవరైతే మన్కాల్ వన్కు సంబంధించి ఎవరైతే అలాట్మెంట్ అయిందో మీకు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిన వాళ్ళు ఈ మహేశ్వరం ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీ ఇంటికి సంబంధించి పట్టా అనేది తీసుకోండి. తర్వాత వెరిఫికేషన్ ఉంటుంది. వెరిఫికేషన్ వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటారు దాన్ని. డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసి ఈ బెనిఫిషరీ పట్టా జిరాక్స్, అలాగే ఆధార్ జిరాక్స్, కుటుంబ సభ్యుల ఆధార్ జిరాక్స్, ఎస్సీ ఎస్టీ అయితే క్యాష్ కంపల్సరీ, అలాగే రెండు ఫొటోస్, బ్యాంక్ అకౌంట్ తీసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళి అక్కడ ఇస్తే మీకు కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీకైతే హౌస్ అయితే అలాట్మెంట్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. మీకు సంబంధించిన లిస్టులు కూడా ఏమైనా వస్తే, ఇంకా మరొక మరిన్ని లిస్ట్ ఏమైనా వస్తే మీకు మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. Thank you for watching our YouTube channel.